అందరికీ నమస్కారం. మనం రెండు వేల ఇరవై ఆరు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది క్యాలెండర్లో కేవలం ఇంకో సంవత్సరం అనుకుంటున్నారా? అస్సలు కాదు. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఇది ఒక భారీ మార్పుకు, ఒక సరికొత్త ఆరంభానికి సూచన. అసలు దీని అర్థమేంటి? ఈ విశ్లేషణలో రెండు వేల ఇరవై ఆరు మనందరి కోసం ఏం తీసుకురాబోతోందో వివరంగా చూద్దాం. అసలు పాయింట్ ఇదే. రెండు వేల ఇరవై ఆరు నిజంగానే మరో మామూలు సంవత్సరం కాదా? సంఖ్యాశాస్త్రం దీని గురించి ఏం చెబుతోంది? అన్నింటికన్నా ముఖ్యంగా ఇది మన జీవితాల్లో ఒక కొత్త అధ్యాయాన్ని ఎలా ప్రారంభించగలదు? రండి తెలుసుకుందాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో చూద్దాం. ఈ ఐదు ముఖ్యమైన అంశాల గురించి చర్చిద్దాం. ఇది మనకు రెండు వేల ఇరవై ఆరు ప్రత్యేకతను అర్థం చేసుకోవడానికి ఒక రోడ్ మ్యాప్ లాంటిది. సరే, మనం మొదటి టాపిక్తో మొదలు పెడదాం. అసలు రెండు వేల ఇరవై ఆరు ఎందుకు ఇంత పెద్ద మార్పును సూచిస్తోంది? సంఖ్యాశాస్త్రం ప్రకారం ఇది కేవలం మరో సంవత్సరం కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పదం universal year 1. అంటే ప్రపంచం మొత్తానికి ఒక రకంగా రీసెట్ బటన్ నొక్కినట్టు. మనందర్నీ ఇది ప్రభావితం చేస్తుంది. ఒక తొమ్మిదేళ్ల సైకిల్ ముగిసి మనం ఒక ఫ్రెష్ స్టార్ట్లోకి అడుగుపెడుతున్నాం. ఈ లెక్క చాలా సింపుల్. చూడండి, రెండు వేల ఇరవై ఆరులోని అంకెల్ని తీసుకుందాం. రెండు, సున్నా, రెండు, ఆరు. వీటన్నింటినీ కలిపితే ఏమొస్తుంది? పది. ఇంకా అయిపోలేదు. ఇప్పుడు ఆ పదిని కూడా మనం సింగిల్ డిజిట్గా మార్చాలి. అంటే ఒకటి ప్లస్ సున్నా ఈక్వల్స్ ఒకటి. చూసారా, ఇదే ఆ పవర్ఫుల్ నంబర్ ఒకటి. అందుకే రెండు వేల ఇరవై ఆరు ఒక universal year 1 అయ్యింది. అయితే ఈ కొత్త ఆరంభాన్ని మనం అర్థం చేసుకోవాలంటే దాని ముందు ఏం జరిగిందో చూడాలి. అంటే రెండు వేల ఇరవై ఐదు అన్నమాట. అది ఒక ఇయర్ నైన్. అంటే ముగింపులకు, అన్నింటినీ ఒక కొలికి తీసుకురావడానికి సంబంధించిన సంవత్సరం. పాతవి వదిలేస్తేనే కదా కొత్త వాటికి చోటుండేది. ఆ ముగింపు తర్వాతే ఈ కొత్త ప్రారంభం సాధ్యం. మంచిది, ఈ ఒకటో నంబర్ గురించి మాట్లాడుకున్నాం కదా. అసలు దీని ఎనర్జీ ఎలా ఉంటుంది? దీన్ని సూర్యుని సంవత్సరం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే న్యూమరాలజీలో ఒకటో నంబర్ని సూర్యుడు పాలిస్తాడు. చూడండి, ఇక్కడ ఒకటో నంబర్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇది శక్తికి, స్వాతంత్ర్యానికి, అంటే ఇండిపెండెన్స్కి సింబల్. మనలో ధైర్యాన్ని నింపుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ సంవత్సరంలో పర్ఫెక్షన్ కోసం వెయిట్ చేయడం కాదు, జస్ట్ స్టార్ట్ చేయడం ముఖ్యం. మీ దగ్గర పూర్తి ప్లాన్ లేకపోయినా పర్లేదు, మొదటి అడుగు వేయండి.
ఈ ఒక్క కొటేషన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ స్పిరిట్ని పర్ఫెక్ట్గా చెప్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే కంట్రోల్ తీసుకోవడం, మనకేం కావాలో తెలుసుకోవడం, మనల్ని మనం నమ్మడం, ఇంకా ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా యాక్ట్ చేయడం. Simple, right? సరే, ఇప్పుడు మన విశ్లేషణలో చాలా చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్కి వచ్చేశాం. ఈ ఎనర్జీ అందరిపైన పనిచేస్తుంది, కానీ కొంతమందిపై దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఐదు పుట్టిన తేదీలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా ఏ నెలలోనైనా ఒకటో తేదీన పుట్టినవాళ్లు. వీళ్లను the pure trail blazers అంటారు, అంటే స్వచ్ఛమైన మార్గదర్శకులు. ఎందుకంటే వాళ్ల సహజమైన వైబ్రేషన్ రెండు వేల ఇరవై ఆరు యొక్క యూనివర్సల్ వైబ్రేషన్తో పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అందుకే వీళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక మిర్రర్ ఇయర్ లాంటిది. అంటే వాళ్ల లోపల ఉన్న ప్రపంచం బయట ప్రపంచాన్ని అద్దంలో చూపించినట్టు ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ సింక్. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, వాళ్ల పర్సనల్ బ్రాండ్ని మార్చుకోవాలన్నా ఇదే కరెక్ట్ టైం. నెక్స్ట్, ఏ నెలలోనైనా పదో తేదీన పుట్టినవాళ్లు. వీళ్లను the manifestation kings and queens అంటారు, అంటే అనుకున్నది సాధించేవాళ్లు. వీళ్ళు ఆలోచనలని రియాలిటీగా మార్చడంలో ఎక్స్పర్ట్స్. ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా మనకు టెన్ నుంచి వన్ వచ్చింది కదా, సో వీళ్ల ఎనర్జీ ఈ సంవత్సరంతో సూపర్ మ్యాచ్ అవుతుంది. ఇక మూడో గ్రూప్, ఏ నెలలోనైనా పంతొమ్మిదవ తేదీన పుట్టినవాళ్లు. వీళ్లే the karmic leaders, అంటే కర్మ సంబంధిత నాయకులు. ఎందుకంటే పంతొమ్మిదవ నంబర్ని సూర్యుని సంఖ్యల్లోకెల్లా చాలా కార్మిక్ నెంబర్గా చూస్తారు. అంటే గతంలో వాళ్లు పడిన కష్టానికి, చేసిన త్యాగాలకి ఈ సంవత్సరంలో గుర్తింపు, ప్రతిఫలం దక్కే అవకాశం చాలా ఎక్కువ. నాలుగోది, ఏ నెలలోనైనా ఇరవై ఎనిమిదవ తేదీన పుట్టినవాళ్లు. వీళ్లు the strategic visionaries, వ్యూహాత్మక దార్శనికులు. వీళ్ల పుట్టిన తేదీలో రెండు అంటే సంబంధాలు మరియు ఎనిమిది డబ్బు, పవర్, ఎనర్జీలు కలిసి ఉంటాయి. ఇవన్నీ కలిసి ఒకటో నంబర్కి దారితీస్తాయి. సో లాంగ్ టర్మ్ ప్రాజెక్టులు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయటానికి వీళ్లకి ఇది ఒక అద్భుతమైన సంవత్సరం. ఇక చివరిగా, ఇది మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యపరచొచ్చు. ఏ నెలలోనైనా ఐదవ తేదీన పుట్టినవాళ్లు. వీళ్లను the global disruptors అంటారు, అంటే ప్రపంచ సంచలనాలు. న్యూమరాలజీ ప్రకారం ఇయర్ వన్ యొక్క ఫాస్ట్ పేస్డ్ ఎనర్జీని హ్యాండిల్ చేయగల ఏకైక నంబర్ ఐదు. మిగతా వాళ్లు మార్పుతో ఇబ్బంది పడుతుంటే వీళ్లు మాత్రం ఆ మార్పులోనే ఎదుగుతారు. ఫారెన్ ట్రావెల్స్, ఆన్లైన్లో కొత్తవి స్టార్ట్ చేయడానికి ఇది వీళ్లకి ఒక సూపర్ ఇయర్. సరే, ఒకవేళ మీ పుట్టిన తేదీ ఈ లిస్ట్లో లేకపోతే అస్సలు వరి అవ్వద్దు. రెండు వేల ఇరవై ఆరు ఎనర్జీ అనేది అందరికోసం. రాబోయే తొమ్మిదేళ్ల భవిష్యత్తు కోసం గట్టి పునాది వేయడానికి ఇది అందరికీ ఒక గొప్ప అవకాశం.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినవి మూడు సింపుల్ స్టెప్స్. ఒకటి, మీ గోల్స్ని వీలైనంత త్వరగా సెట్ చేసుకోండి, ఇయర్ స్టార్టింగ్లోనే. రెండు, కొత్తదనాన్ని యాక్సెప్ట్ చేయండి. మనకికపై పనికిరాని పాత అలవాట్లని, బంధాలని వదిలేయాలి. ఇక మూడు, మన ఐడెంటిటీపై ఫోకస్ పెట్టాలి. ఇతరుల కోసం బ్రతకడం కాదు, నేనెవరు అని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన టైం ఇది. సో మనం ముగింపుకొచ్చేస్తున్నాం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై ఆరు ఒక తెల్ల కాగితం లాంటిది. ఇదొక కొత్త తొమ్మిదేళ్ల సైకిల్కి మొదటి పేజీ. దాన్ని ఎలా నింపాలని నిర్ణయించుకోవాల్సింది మనమే. ఈ అద్భుతమైన మాటతో ముగిద్దాం. మీరొక కొత్త పుట ప్రారంభంలో ఉన్నారు మరియు కలం మీ చేతిలో ఉంది. రాబోయే తొమ్మిదేళ్ల కథకు రచయితలు మనమే. మరి రెండు వేల ఇరవై ఆరు ఆ కథలో మొదటి చాప్టర్. దాన్ని ఎలా రాయబోతున్నారు?